హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Maainti vantalakka & vlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మా కుటుంబం కూడా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా లంచ్లోకి అయితే దోసకాయ పప్పు చారు చేస్తున్నాను నేనైతే. దీంట్లో కాంబినేషన్లోనైతే తోటకూర ఫ్రై కూడా చేస్తున్నాను. ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఫస్ట్ ఫస్టే అడుగుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు ఇచ్చే చిన్న లైక్, మీరు చూసే ఒక వ్యూ అయితే మాకైతే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మీరు ఏ వీడియోనైనా చివరి వరకు చూస్తేనే, ఒక్క మనిషి ఒక వీడియో చూస్తేనే, చూస్తే వ్యూ మొత్తం పూర్తిగా చూస్తేనే వ్యూ అనేది పడుతుందంట, లేకపోతే పడదంట. మీరు ఒక అర నిమిషం చూసినా కూడా వ్యూ అనేది మాకు పడదంట. అందుకోసమే మీరు చూసే ప్రతి వీడియో కూడా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మస్తు రిక్వెస్ట్ చేస్తున్నాను నేనైతే, ఎందుకంటే ఎంతో కష్టపడి వీడియోలు చేస్తున్నాం కదా, దానికి ఏమైనా ఫలితంగా ఉంటుందని చెప్పి అయితే మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను. నచ్చితే కంపల్సరీగా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేనైతే దోసకాయ పప్పు చారు అయితే ఎలా చేస్తున్నానంటే, ఫస్ట్ అయితే పప్పు అయితే ఉడకబెట్టుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే 2 విజిల్ వచ్చిందాకైతే ఉడకబెట్టుకున్నాను. దాంట్లోకి అయితే ఒక చిన్న 2 దోసకాయలు తీసుకున్నాను. అలాగే 3-4 పచ్చిమిర్చి, 2 టమాటాలు. నేను చెప్పినా కదా, నేను అసలు మామూలుగా పప్పు దోసకాయ అయితే వాడను అనమాట. నాటు దోసకాయలు ఉంటాయి కదా, ఊరు నుంచి ఉన్న దోసకాయలు ఉంటాయి చూసినా, అవే వాడతాను. దోసకాయ పుల్లగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది కాబట్టి అయితే పప్పు ఉడకబెట్టుకున్న తర్వాత వేసుకున్నాను. ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి అయితే ఇందులోకైతే ఒక 2 స్పూన్స్ అయితే కారము. దోసకాయ అనేది పుల్లగా లేదనమాట, అందుకోసమే ఇంత చింతపండు, ఎంత అంటే నిమ్మకాయ సైజ్ అంత కూడా కాదు, నిమ్మకాయలో తక్కువ ఇంత చింతపండు అయితే తీసుకున్నాను. చింతపండు రసం అయితే వేసాను అనమాట. ఒక 2 స్పూన్ అయితే కారం వేసాను నేను. అందులోకి కొంచెం సాల్ట్ వేసి ఒక 2 విజిల్ అయితే వచ్చిన దాకైతే మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుంటున్నాను. ఆ పప్పు ఉడికే లోపల అయితే తోటకూర ఫ్రై అయితే చేసుకుందామని. ఒక తోటకూర ఒకటే కట్ట కాబట్టి తొందరగా ఫ్రై అవుతుంది అనమాట. ఆ 2 విజిల్ వచ్చే లోపల పప్పు అయితే తోటకూర అయితే ఫ్రై అవుతుంది అని చెప్పి అయితే తోటకూరలోకి అయితే ఒక 2 పావులు అయితే పోసుకుంటున్నాను. ఆకుకూరలకైతే నువ్వు ఆయిల్ అయితే ఎక్కువ వేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుందని చెప్పి అయితే ఒక 2 పావులు అయితే పోసుకుంటున్నాను నేనైతే. ఆయిల్ కాగిన తర్వాత ఇది ఆవాల గింజలు వేసేసుకుని, ఆ తర్వాత ఆనియన్ వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే తోటకూర వేసేసుకున్నాను. తోటకూర మించి పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాను అనమాట నేనైతే. ఆనియన్ అయితే కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత అయితే ఒక దోరగా ఫ్రై అయిన తర్వాత అయితే తోటకూర అనేది వేసేసుకుంటున్నాను అయితే. తోటకూర మించి పచ్చిమిర్చి వేసేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉంచేసుకున్న తర్వాత అయితే కలిపేసుకుందామని చెప్పి అయితే ఒక కొంచెం సాల్ట్ వేసుకుని అందులో మూత పెట్టి పక్కకు పెట్టేశాను. ఈ తోటకూర ఇది పప్పు తోటకూర ఫ్రై నేను ఎందుకు చేశానంటే, మా పిల్లలు అస్సలు ఆకుకూరలు తినట్లేదు ఫ్రెండ్స్, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనమాట. ఎంత టేస్టీగా ఉన్నా కూడా అస్సలకే తినట్లేరు, ఆకలి కావట్లేదు అని చెప్పి ఒక పూట ఉపవాసమైన ఉంటే ఏ ఇంట్లో ఏదైనా జంక్ ఫుడ్ ఉంటే అది తినేస్తున్నారు తప్పించి వండి ఆకుకూరలు అయితే అలాగే పెట్టేస్తున్నారు. ఒక్కొక్క కట్ట 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు ఉంటుంది కట్ట. 10కి 2 కట్టలు, 20కి 3 కట్టలు అలా ఉంటుంది. అంత రేటు ఇంకా ఆకుకూర తీసుకొచ్చి అయితే కూర అంతా వేస్ట్ చేసి పడేయవలసి వస్తుంది. అందుకోసమే నేను ఇలా చేశాను అనమాట. దోసకాయ పప్పు చారు లెక్కని చేసేసి పక్కకైతే నంజుకోవడానికి అయితే ఆకుకూర పెట్టుకుంటేనే నేనైతే దోసకాయ పప్పు చేస్తాను, లేకపోతే అయితే మీకు ఆకుకూర పెట్టేస్తాను అని చెప్పి గట్టిగా మాట్లాడేసా. అంతంత రేటు పెట్టి ఆకుకూరలు తీసుకొచ్చి వేస్ట్ చేయాలంటే అసలు ప్రాణం తరిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మిడిల్ క్లాస్లో ఎంత రూపాయి రూపాయి సేవ్ చేస్తేనే కదా పిల్లల ఫ్యూచర్కు మనీ అనేది సేవ్ చేసుకుంటాం. కాబట్టి అయితే నేను ఇలా ఆలోచిస్తాను. నాలాగా మీరు ఎంతమంది ఆలోచిస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. తోటకూర ఫ్రై అయిపోయింది. సింపుల్గా చేసేస్తుంది అనమాట. తోటకూర ఫ్రై అయితే కొంచెమే ఒకటే కట్ట తీసుకొచ్చాను. వాళ్ళు అసలుకే తినట్లేరు అని చెప్పి ఒక కట్ట తీసుకొచ్చాను అనమాట. కొంచెం ఎంత టేస్టీగా చేస్తాను ఫ్రెండ్స్, నేనైతే అంత టేస్టీగా చేసినా కూడా అసలు ఆకలి కావట్లేదని చెప్పి పక్కకు పెట్టేస్తున్నారు. అందుకోసమే ఇది పప్పు చారు లెక్కన చేస్తాను అనమాట. దోసకాయ పప్పు కూడా ఇది గట్టి పప్పు చేయకుండా పప్పు చారు లెక్కన చేస్తాను. గట్టి పప్పు లెక్కన చేస్తే ఏమవుతుందంటే పప్పు వరకే తింటారు, ఆ తోటకూర అసలుకే తినరు. ఈ పప్పు చారు టైప్ చేస్తే ఏమవుతుందంటే పక్కకు తోటకూర పెట్టుకొని తింటారని చెప్పి అయితే నేను అలా చేస్తాను. నేను చేసింది మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. పప్పు అయితే ఇప్పుడు తాలింపు పెడుతాను. ఈ పప్పులోకు తోటకూరకు పప్పులో కాంబినేషన్లో అయితే ఆమ్లెట్ అనమాట. ఈ ఎండాకాలం అస్సలకి ఏం తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా వాటర్ అయితే ఫుల్ తాగేస్తున్నాం అనమాట. మస్తు దూపు అవుతుంది, వాటర్ అయితే ఫుల్గా తాగేస్తున్నాం. అన్నం వండిన అన్నం వేస్ట్ అయిపోతుంది, వండిన కూరలు వేస్ట్ అయిపోతున్నాయి, అట్లనే ఉండిపోతున్నాయి. వాటర్ తాగగానే కడుపు నిండుతుంది, ఇవైతే అలాగే ఉండిపోతున్నాయి. అందుకని దీంట్లోకి అయితే ఇలా తినాలనిపిస్తలేదు పప్పు అనేది. అందుకోసం దీంట్లో కాంబినేషన్లో అయితే ఆమ్లెట్ అనమాట. మా అమ్మ అయితే రకరకాల ఆమ్లెట్ వేస్తుంది ఫ్రెండ్స్. నిజంగా ఆమ్లెట్ వేయి మమ్మీ అంటే నేను ఒకలాగా చెప్తే ఆమె ఇంకోలాగా వేస్తుంది అనమాట. ఎన్ని రకాల ఆమ్లెట్లు వేస్తుంది అంటే దాని ఇష్టమే ఇష్టం అనమాట. రకరకాల ఆమ్లెట్ వేస్తుంది. ఏ వీడియోలో కొత్తగా ఆమ్లెట్ కనిపించింది అనుకో ఆ ఆమ్లెట్ అయితే ట్రై చేస్తుంది అనమాట. దాంతో పాటు చాలా టేస్టీగా కూడా వేస్తుంది అనమాట. మా పాప అయితే ఈరోజైతే కడుపు నిండా ఆమ్లెట్తోని, తోటకూర ఫ్రైతోని, అలాగే పప్పుతోనైతే కడుపు నిండా తిన్నా. నిజం చెప్పాలంటే నాకు అసలు పప్పు అంటే అసలు ఇష్టం ఉండదు. ఈరోజైతే బాగా నచ్చింది అనమాట. రొచ్చుగా అన్నం కలిపేసుకొని అయితే నేను తిన్నాను అనమాట. చాలా బాగుంది పప్పు దోసకాయ చారు అనమాట. చారు కాబట్టి చాలా బాగుంది. గట్టి పప్పు అయితే అంత ఇష్టపడను అయితే. దీంట్లో ఒక ఆమ్లెట్ ఉంది కాబట్టి ఇంకా బాగుంది అనమాట. పప్పులోకు అప్పడమైనా చల్ల మిరపకాయలైనా ఆమ్లెట్ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. నాలాంటి కాంబినేషన్లో ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికైతే బాయ్ మరి.